హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన గార్డెన్లో లాస్ట్ టైం మీకు బెండపాదులు పెట్టడం చూపించాను కదా. టూ మంత్స్ అవుతుంది ఈ బెండపాదులన్నీ పెట్టి. ఇప్పుడు మనకి వైట్ కలర్ బెండకాయలు వచ్చాయి. ఫస్ట్ టైం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి వైట్ కలర్ ఎంత చక్కగా వచ్చాయో బెండకాయలు. నేను విత్తనాలు మామూలు విత్తనాలను పెట్టాను, రకరకాల కాయలు వచ్చాయన్నమాట. బెండ వైట్ కలర్ ఉంటుందని నాకు అప్పుడే తెలిసింది. వైట్, గ్రీను, రెడ్ అన్నీ పెట్టాను, కానీ రెడ్ మొక్కలు ఎందుకో రాలేదు. దాంట్లో వైట్ కలర్ వచ్చాయి. ఒక చెట్టు ఉంది, అది రెడ్ కాయలు వస్తుందేమో చూడాలి మరి. అవి సపరేట్గా కూడా పెట్టాను, రెడ్ అయితే రాలేదు. ఇది గ్రీన్ కలరు, నార్మల్ బెండకాయలు ఉంటాయి కదా అదే కలర్ అనమాట. ఇవి ఏంటంటే ఆకులు పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయి. నాకు పైకి ఆకులే కనిపిస్తున్నాయి, కాయలు కనిపించట్లేదు. అందువల్ల నాకు కొయ్యడం లేట్ అయిపోయింది. ఫస్ట్ టైం మన గార్డెన్లో హార్వెస్ట్ చేసుకుంటే అది ఆనందమే వేరు కదా. మందులు లేకుండా పండించిన బెండకాయలు ఇవి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో కాయలన్నీ. నేను ఓన్లీ గెత్తం ఒకటే వేస్తున్నాను. మన గేదె పెంట ఉంటుంది కదా, అది తీసుకొచ్చి వేసాము. రెండు పూటలు వాటర్ పెట్టడం, బియ్యం కడిగిన నీళ్ళు వేస్తాను ఎక్కువ. మన కిచెన్లో వచ్చిన వేస్ట్ ఇవన్నీ వేసి పెంచుతాను అనమాట. ఈ ఆకులు కొంచెం కట్ చేస్తే దానికి కొంచెం బలం ఉంటుందనేసి నేను ఆకులు పెద్దవన్నీ కట్ చేసేసాను. ఈ ఆకుల వల్ల ఏంటంటే చెట్టు ఎదగనివ్వట్లేదు, బలమంతా ఇదే తీసేసుకుంటుంది. మనం వచ్చిన బెండకాయలు అలా కోసేసుకుంటే అప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంటాయి. అలా ఉంచకూడదు చెట్టుని. బెండకాయలన్నీ కోసేసుకుంటే మనకి ఇంకా ఉండే కొలది ఎక్కువ కాయలు వస్తుంటే చెట్టు కూడా బాగా ఎదుగుతుంది అనమాట. ఆ ఎదగడం వల్ల ఎక్కువ పువ్వులు వచ్చి ఎక్కువ కాయలు వస్తాయి. ఇది చూడండి గ్రీన్ బెండ. ఇది మామూలు మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా, గ్రీన్ కలర్ బెండ అనమాట. మన బాస్కో కూడా నా వెనకాల వచ్చింది. చెట్లు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. మనం ఏ మందు వేయం కదా, పెంట వేసి పెంచాను వీటికి. మనం కిచెన్లో బోల్డ్ అంత వేస్ట్ వస్తుంది, అదే మనకి కంపోస్ట్లా తయారైపోతుంది. ప్రతిరోజు పట్టుకొచ్చి దానికి వేసేసుకుంటే సరిపోతుంది. బియ్యం కడిగిన నీళ్ళు, అన్నం వార్చిన గంజి ఇవన్నీ ఉంటాయి కదా మనకి. బోల్డ్ కిచెన్ వేస్ట్ వస్తుంది రోజును. అదంతా మొక్కలకి వేసుకుంటే సరిపోతుంది, అవే బలంగా వచ్చేస్తాయి చెట్లు. చూడండి నేను అలాగేయడం వల్లే నాకు అన్ని చక్కగా కాయలు కూడా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి.
కొన్ని కాయలు అయితే ముదిరిపోయాయి, అవి విత్తనాలు కొంచేసాను నేను. నెక్స్ట్ టైము మళ్ళీ పెడదామని. బెండపాదులు ఏంటంటే సంవత్సరం పొడుగు కాస్తాయి, సంవత్సరం ఉంటాయి ఇవి. మనము అలా కాయలు కోసుకుంటూ ఉండాలి. అలాంటి ముదురు ఆకులన్నీ కట్ చేసేసుకుంటే అప్పుడు మనకి బెండకాయలు బాగా ఎక్కువ వస్తాయి. చెట్లు చాలా పెద్దవి అవుతాయి, ఇవి చిన్న చెట్లు ఇంకాను. చూడండి, వైట్ కలర్ చాలా వచ్చాయి బెండకాయలు అయితే. నేను మామూలు విత్తనాలు తెచ్చాను, కానీ దాంట్లో అన్ని రకాలు వచ్చాయన్నమాట. మనం విత్తనాలు వేసి చక్కగా చెట్లు పెరిగి కాయలు కోసుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా మనకి. అవి నాలుగైదు కాయలు వచ్చినా చాలు, ఎంతో హ్యాపీగా ఉంటుంది మనం పెంచుకున్న కూరగాయలు కోసుకుని తింటే. హెల్త్కి కూడా మంచిది. ఇలా నాలుగైదు చెట్లు వేసుకున్నా సరిపోతుంది. కుండీల్లో కూడా చాలా బాగా వస్తాయి ఇవి, పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. ఇలా కొన్ని కాయలు కోసుకున్నాం, చాలా ముదిరిపోయాయి అన్నమాట. ఇవి సిగిర్లు కూడా కట్ చేసుకుంటే ఇంకా మనకి ఎక్కువ బ్రాంచ్లు వచ్చి వాటి నుంచి ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట, కొమ్మలు ఎక్కువ వచ్చి. చూడండి, ఇలా కొన్ని లేతకాయలన్నీ కట్ చేసుకున్నాం మేము. ఇలా పెద్ద ఆకులు వచ్చేసినప్పుడు కొన్ని కట్ చేసేయండి మొదలున్నవి. మనకు అప్పుడు ఏంటంటే చెట్టు బాగా ఎదుగుతుంది అన్నమాట. మనకి కిచెన్లోనే బోల్డంత వేస్ట్ వస్తుంది, దానివల్ల మొక్కలు చాలా హెల్తీగా బ్రతుకుతున్నాయి. నేను ఫస్ట్ నుంచి అవే వేస్తుంటాను. చూడండి, ఈవేళ మాకు మా ఇద్దరికి కూరకు సరిపోయినన్ని వచ్చాయి. ఇలాగన్నీ కోసేసుకోవాలి. చూసారా, వచ్చాయి అన్నమాట. ఇలా కోసేసిన వెంటనే పెద్ద ఆకులు ఏమన్నా ఉంటే అవి కట్ చేసేసుకుని, వీటికి కూడా మిల్లీ బగ్స్ వచ్చేసాయి మాకు. చూడండి, మాకు మందార చెట్ల నిండా మిల్లీ బగ్స్ వచ్చాయి. అవి చాలా పట్టేసాయి. మీరు చెప్పిన చిట్కాలన్నీ నేను పాటించాను, అయినా కొన్ని తగ్గలేదు. అలాగ వాటికి స్ప్రే చేశాను అన్నమాట, మందు అది తెచ్చి, అప్పుడు కొంచెం తగ్గాయి. అది చూడండి, దానికి ఎంత మిల్లీ బగ్స్ పట్టేసాయో. అది కోసి దూరంగా పడేసారు ఈయన. గుత్తుల కింద చాలా బాగా వచ్చాయి కాయలు అయితే, గుత్తు గుత్తుల కింద వచ్చాయి. ఆకులు మట్టు కట్ చేసుకోండి మీరు ఎవరైనా పెద్ద ఆకులు వచ్చేసినప్పుడు. ఎక్కువ కట్ చేయకూడదు, మొదల్లో ఉన్నాయి కట్ చేసుకుంటే సరిపోతాయి. కాయలు మట్టుకు ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి.
చూసారా చెట్టు నిండా ఎంత కాయలు వచ్చాయో. ప్రతి కొమ్మ కొమ్మకి చక్కగా కాయలు వచ్చాయి. చూడండి, ఆకు మొదల నుంచి చక్కగా వస్తాయి ఇవి. ప్రతి అసలు ఏడాకులకే నాకు బాగానే కాయలు వచ్చేసాయి. ఏడాకులు బెండ అంటారు కదా, అలాంటివేమో మరి ఇవి, నాకు తెలియదు. చిన్నప్పుడే కాయలు కాసాయి. ఇంకా పెద్ద ఎదుగుతాయేమో ఈ చెట్లు అనుకున్నాను, ఇంకా చిన్నప్పుడే కాసేసాయి. కిందవన్నీ ముదిరిపోయి, అందుకే నెక్స్ట్ మనం విత్తనాలు పెట్టుకుందాం. కాయలన్నీ కోసేసిన తర్వాత కంపల్సరీ మనం వెంటనే వాటర్ వేసుకోవాలి. వీటికి వాటర్ పెట్టేసి మనకి కిచెన్లో వేస్ట్ ఏమన్నా ఉంటే పట్టుకొచ్చి వేసేసుకుంటే మళ్ళీ వెంటనే అది పూత కాయ వచ్చేస్తుంది అనమాట.
వాటర్ తాగుతావా భాస్కర్?
ఇలా మొక్కలన్నిటికీ వాటర్ పెట్టేసుకోవాలి.
ఇది వాటర్ తాగుతుంది అంటాను.
ఓకే ఫ్రెండ్స్, తెల్ల బెండకాయలు, పచ్చ బెండకాయలు, అన్ని రకాల బెండకాయలు ఎలా ఉన్నాయి, మా garden అంతా ఎలా ఉంది, ఈ విధంగా మీరు కూడా పెంచుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.